Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ ఒకటి ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ కూడా క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా 40 సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులు నయం చేయడంలో వీరు మంచి సిద్ధహస్తులు. ఈరోజు సమస్య చాలా మంది వేడికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని చెప్పడం జరుగుతుంది. సో చాలా మంది కూడా కామెంట్స్ ద్వారా కూడా అడుగుతున్నారు. చాలా మంది ప్రాబ్లమ్స్కి కూడా ఈ వేడి అనేది కారణమవుతుంది. ఇంతకుముందు కూడా ఎన్నో రకాల చిట్కాలని నేను ఈ వేడి తగ్గించడానికి చెప్పడం జరిగింది. ఈరోజు కూడా నేను ఒక అద్భుతమైన చిట్కా అని చెప్పడం జరుగుతుంది. ఆ చిట్కా శరీరంలో ఉన్నటువంటి వేడి మొత్తాన్ని, ఉడుగును మొత్తాన్ని తగ్గించి మెదడుకు కూడా మంచి బలాన్ని చేకూర్చడానికి ఒక అద్భుతమైన చిట్కా. ముఖ్యంగా ఈ వేడి రావడానికి గల కారణం ఏంటి అంటే ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వడం వల్ల, ఎక్కువగా వేడికి సంబంధించిన పదార్థాలు అంటే నాన్ వెజ్లు కానివ్వండి, మద్యం కానివ్వండి, ఇలాంటి ఎక్కువగా పదార్థాలు తీసుకోవడం వల్ల, శరీరానికి సరిపడినంత శ్రమ చేయకపోవడం వల్ల, ఎక్కువగా ఒకే దగ్గర కూర్చోవడం వల్ల, ఇలా ఆలోచనలు కూడా ఎక్కువగా ఉన్న, ఎక్కువగా జర్నీలు చేసేవారికి ఇలాంటి సందర్భాల్లో శరీరంలో ఉడుకు అంటే వేడి అనేది రావడం జరుగుతుంది. ముఖ్యంగా మనం తినే ఆహార పదార్థాల మీదే మన శరీరం కూడా ఆధారపడి ఉంటుంది. వేడి తగ్గించే పదార్థాలు కానివ్వండి, నాన్ వెజ్ కానివ్వండి, లేదంటే వేపుళ్ళు కానివ్వండి, పచ్చళ్ళు కానివ్వండి, ఇలాంటి తక్కువగా తీసుకోవడం వల్ల వేడి అనేది తగ్గించుకోవచ్చు. ఇక సహజంగా చింతపులుపుతో కూడా ఎక్కువ మంది తింటూ ఉంటారు రోజు కూడా. అలాంటి వారికి కూడా ఈ వేడి అనేది సహజంగా రావడం జరుగుతుంది. అనేక రకమైన కారణాల వల్ల వేడి శరీరంలో తయారవుతుంది. దీనివల్ల అనేక రకమైన సమస్యల్ని, ముఖ్యంగా లైంగిక సమస్యలు కూడా వాళ్ళు ఎదుర్కోవడం, జలుబు, హెడేక్, ఒంటి నిండా దద్దులు రావడం, తిమ్మిర్లు, అదేవిధంగా కొద్దిగా నోట్లో ఎప్పుడు వేడిగా ఉండడం, పెదవులు ఎండిపోవడము, కాళ్ళు చేతులు పీక్కున్నట్టుగా అంటే లాగుతున్నట్టుగా అనిపించడం, నడుము నొప్పి, అనేక రకమైన కారణాలు. ముఖ్యంగా నోట్లో కూడా తెల్ల తెల్ల పొక్కులాగా అవుతూ ఉంటుంది. సో అలాగే పెంచడం, ఓకేనా. ఈ విధంగా చాలా రకాల ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తుంటారు. అరిచేతులు అరికాళ్ళు కూడా ఎప్పుడు మంటగా ఉండడము, ముఖ్యంగా లైంగిక సమస్యలు వచ్చేసరికి అంగస్తంభనలు సరిగ్గా కాకపోవడము, శీఘ్రస్ఖలనం అవ్వడము, కొంతమందికి నిద్రలో కూడా వీర్యం పడిపోవడము, ఇలా అనేక రకాలైన సమస్యలు ఈ వేడి కారణం వల్లనే జరుగుతూ ఉంటుంది. సో దీన్ని తగ్గించడానికి కావాల్సిన చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఆ చిట్కా వచ్చేసి దీనికి కావాల్సిన ముఖ్యంగా 5 వస్తువులు. ఒకటి బాదం. ఇవన్నీ కూడా నేను చెప్పినన్ని కూడా సమపాలలో తీసుకోవాలి. నేను ఏమేమి ఎన్ని పాలలో తీసుకోవాలో చెప్తాను, అలాగే చేయండి. బాదము, అదేవిధంగా బాదం ఒక 100 గ్రాములు తీసుకుందాం అనుకుందాం. అదేవిధంగా 100 గ్రాముల డేట్స్ అంటే ఖర్జూరాలు, 100 గ్రాముల బాదం, 100 గ్రాముల ఖర్జూరాలు, లోపల గింజలు తీసివేయండి. అదేవిధంగా దాంతోపాటు ఒక 100 గ్రాముల గసగసాలు. ఓకే, దీనికి 200 గ్రాముల కండ చక్కెర. ఇది శరీరానికి చాలా మేలు చేస్తుంది, చలవ చేస్తుంది. ఓకేనా. అవన్నీ 100 100 100 తీసుకుంటే ఇది 200 గ్రాములు తీసుకోవాలి. దాంతోపాటు ఇది కేవలము ఒక 20 గ్రాములు ఇలాచి తీసుకోండి. ఓకేనా. దాంట్లో 5వ వంతు 20 గ్రాముల ఇలాచి తీసుకోండి. 100 గ్రాముల ఖర్జూర, 100 గ్రాముల బాదము, 100 గ్రాముల కండ చక్కెర, సారీ దాంతో గసగసాలు 100 గ్రాములు, 200 గ్రాముల కండ చక్కెర, 20 గ్రాముల ఇలాచి. ఇలా అన్ని నేను చెప్పిన పాలలో తీసుకొని కలిపి పొడిలాగా చేసుకొని పెట్టుకోండి. ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున, అదేవిధంగా రాత్రి అన్నం తిన్న తర్వాత ఒక చెంచాడు ఈ పొడిని, ఓకేనా, ఒక చెంచాడు ఈ పొడి తీసుకొని దీనికి కొద్దిగా సరిపడినంత నెయ్యి కలుపుకొని తింటూ ఉండాలి. ఇలా కనుక ఉదయము రాత్రి 2 పూటలు చేస్తూ ఉన్నట్లయితే శరీరంలో ఉన్నటువంటి ఉడుగు అనేది పూర్తిగా తగ్గిపోయి మెదడుకు కూడా మంచి బలాన్ని చేకూరుస్తుంది. నేను ఆల్రెడీ చెప్తున్నట్టుగానే ఈ చిట్కాను వాడేటప్పుడు వేడికి సంబంధించినటువంటి పదార్థాలు, సరే కొన్ని వేడి పదార్థాలు చెప్తాను, అవి మానివేయండి. చాలామంది కూడా వేడి పదార్థాలు ఏంటని తెలియదు. చాలామంది ఫ్రిడ్జ్ వాటర్ తాగుతారు, ఫ్రిడ్జ్ వాటర్ చాలా వేడిగా వస్తుంది. అదేవిధంగా నాన్ వెజ్ చికెను, చేపలు, చింతపులుపు, దాంతోపాటుగా మనకు ఎక్కువగా శనగపప్పు, శనగపిండికి సంబంధించినటువంటి పదార్థాలు అంటే బజ్జీలు, మిర్చీలు అట్లాంటివి తింటూ ఉంటారు కదా, అవి కూడా శరీరానికి వేడి చేస్తుంటాయి. పచ్చళ్ళు కూడా శరీరానికి వేడి పెంచుతూ ఉంటుంది. సో ఇవన్నిటి కూడా పూర్తిగా తగ్గించుకోవాలి. చింతపులుపులు, చార్లు, సాంబారు, ఓకేనా, ఇలా ఇవన్నీ కూడా తగ్గించుకుంటూ ఈ చిట్కాను ఫాలో అయినట్లయితే తప్పకుండా మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ చిట్కా వాడుతూ మీరు చేసే పని మీరు చేసుకుంటూ ఉంటే ఫలితం అనేది రాదు, దాన్ని మళ్ళీ అడుగుతారు ఫలితం రావడం లేదని. సో ఖచ్చితంగా ఇలా ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. ఒకవేళ కనుక మీ సమస్య ఇంకే ఏదైనా తీవ్రంగా ఉన్నట్లయితే మా వద్దకు నేరుగా రావచ్చు. మా యొక్క address Dr.T.Narsaiah Ramu clinic, opposite hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code 506164. And మా మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.